ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన అమ్మాయిపై అఘాయిత్యానికి ఒడిగట్టాడనే ఆరోపణలపై బుల్లితెర స్టార్ ఆశిష్ కపూర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. బాధితురాలి ప్రకారం ఆశిష్ కుమార్ తన ఇంట్లో నిర్వహించిన ఒక ప్రైవేట్ పార్టీలో ఈ దుశ్చర్యకు పాల్పడ్డాడు. బాత్రూంలో బాధితురాలిపై అత్యాచారం చేశాడని అమ్మాయి ఫిర్యాదులో పేర్కొంది. దీంతో నటుడు ఆశిష్, ఇతర నిందితులపై పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రస్తుతం ఈ ఘటన సినిమా ఇండస్ట్రీలో తీవ్ర కలకలం రేపుతోంది. ఇక వివరాల్లోకి వెళ్తే బాధితురాలు ఆశిష్ కపూర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఇన్స్టాగ్రామ్ ద్వారా ఒకరికొకరు పరిచయం అయ్యారు. కొద్ది రోజులయ్యాక ఈ పరిచయం కాస్త స్నేహంగా మారింది. ఇదే క్రమంలో ఆశిష్ ఆ అమ్మాయిని తన హౌస్ పార్టీకి ఆహ్వానించాడు. అక్కడ బాత్రూంలో ఆ అమ్మాయిపై అత్యాచారానికి ఒడిగట్టాడు. అంతేకాదు, దీనిని వీడియో షూట్ కూడా చేశాడని బాధితురాలు ఆరోపిస్తోంది. అయితే పోలీసులు తమ దర్యాప్తులో ఇంకా ఎటువంటి వీడియో కనుక్కోలేదని చెబుతున్నారు. ఈ కేసులో ఆశిష్ స్నేహితుడు, అతని స్నేహితుని భార్య, మరో ఇద్దరు వ్యక్తులపై కూడా ఎఫ్ఐఆర్ నమోదైంది. ఈ పార్టీలో తనకు ఇచ్చిన డ్రింక్స్లో ఆశిష్ ఏదో కలిపాడని బాధితురాలు ఆరోపించింది. అంతేకాకుండా ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేస్తే వీడియో లీక్ చేస్తానని ఆశిష్ కపూర్ బెదిరించాడని కూడా ఆమె ఆరోపించింది. ఈ సంఘటనపై పోలీసులు మరింత దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పుడు ఇక నలభై ఏళ్ల ఆశిష్ కపూర్ చాలా బాలీవుడ్ సీరియల్స్లో నటించారు. మంచి పేరు తెచ్చుకున్నాడు. స్టార్ ఇమేజ్ను కూడా సొంతం చేసుకున్నారు. అందులో సరస్వతి చంద్ర, మోల్కి రిష్టోన్కి అగ్ని పరీక్ష వంటి ప్రముఖ సీరియల్స్లో నటించారు. దేకా ఏక్ క్వాబ్లో ఉదయ్ పాత్రకు ఆశిష్కు మంచి గుర్తింపు తీసుకొచ్చింది. వీటితో పాటు పలు బాలీవుడ్ సినిమాల్లో కూడా నటించాడు ఆశిష్ కపూర్. ఇక ఆశిష్ గతంలో కూడా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించి వార్తలు నిలిచాడు. దేకా ఏక్ క్వాబ్ సీరియల్లో అతనితో కలిసి నటించిన ప్రియల్ గోర్తో ప్రేమ వ్యవహారం నడిపాడని ప్రచారంలో ఉంది. అయితే ఈ సీరియల్ ముగిసిన వెంటనే వారిద్దరి బంధం కూడా బీటలు వారిందని టాక్. దీని తర్వాత ఆశిష్ నిర్మాత పెర్ల్ గ్రేతో డేటింగ్ చేశాడు. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటిలో నిశ్చితార్థం కూడా చేసుకున్నారు. అయితే కొన్ని రోజులకు ఆమెతోనూ విడిపోయాడు. వీరి తర్వాత యూరోపియన్ మహిళ ఇడా క్రోనీతో కూడా ఆశిష్ కపూర్ రిలేషన్షిప్లో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఇంతలోనే తాజాగా ఆశిష్పై అత్యాచార ఆరోపణలు రావడం బాలీవుడ్లో సంచలనమవుతోంది.